అందరికీ నమస్కారం. నేను doctor Madhavi, radiology professor, MIMS Medical College and Hospital, Nellimarla. ఈరోజు మనం బ్రెస్ట్ క్యాన్సర్ని త్వరగా డిటెక్ట్ చేయడానికి కావాల్సిన వ్యాధి నిర్ధారణ పరీక్షల గురించి, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశంలో కానీ అత్యధిక మంది మహిళలు ఎదుర్కొంటున్న సమస్య. సో దీనికోసం మనం ఏం చేయాలంటే బ్రెస్ట్కి సంబంధించిన ఏదైనా కంప్లైంట్ అంటే ఏదైనా కాయ లాంటిది తగలడం కానీ, ఇంకా నిప్పుల్లోంచి ఏదైనా అసాధారణమైన స్రావాలు కారడం కానీ, నిప్పులు లేదా చనుమొన లోపలికి ముడుచుకుపోవడం కానీ, ఒక బ్రెస్ట్కి సైజు కానీ షేప్ కానీ ఏదైనా అబ్నార్మల్గా మారడం కానీ, ఇంకా రొమ్ము పైన చర్మంలో మార్పులు అంటే ముడతలు పడడం, గట్టి పడడం లాంటివి కానీ ఇలాంటివి ఏమైనా గమనిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ చేత పరీక్ష చేయించుకుని ఆయన సలహా ప్రకారం మ్యామోగ్రఫీ కానీ అల్ట్రాసౌండ్ కానీ చేయించుకుంటే మనం ఒక వ్యాధి నిర్ధారణకు రావచ్చు. రొమ్ములో వచ్చే ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదు. ఈ పరీక్షలు చేయించుకుని దాని తర్వాత అవసరమైతే బ్రెస్ట్లోంచి ఎఫ్ఎన్ఏసి లేదా బయాప్సీ ద్వారా ఆ టిష్యూని పరీక్షించినట్లయితే మనం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అది క్యాన్సరా కాదా అన్నది నిర్ధారణ చేసుకోవచ్చు. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఏ కంప్లైంట్స్ లేని మహిళల కోసం ఉద్దేశించబడిన ప్రోగ్రామ్. వీరిలో తొందరగా బ్రెస్ట్ క్యాన్సర్ని డిటెక్ట్ చేయడానికి దీన్ని వాడతారు. ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ ఏంటంటే కనీసం నెలకొకసారి బ్రెస్ట్ని చేత్తో పాల్పేట్ చేసుకుని ఏదైనా గడ్డలు ఉన్నాయేమో పరీక్షించుకోవాలి. ఏదైనా అబ్నార్మల్ గడ్డలు కానీ గట్టిగా అవడం కానీ కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అలాగే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా చేత్తో పరీక్షించుకోవడం ఇంట్లో మాత్రమే కాకుండా సంవత్సరానికి ఒకసారి కనీసం డాక్టర్ని సంప్రదించి డాక్టర్ చేత పరీక్ష చేయించుకోవాలి. అంతేకాకుండా మ్యామోగ్రఫీ అనే టెస్ట్ని కూడా చేయించుకోవాలి. ఈ మ్యామోగ్రఫీ అనేది ఏంటంటే బ్రెస్ట్ కోసం వాడే ఒక స్పెషలైజ్డ్ టెక్నిక్ వాడే వాడి చేసే ఒక ఎక్స్రే. దీనివల్ల ఏంటంటే మనకి చాలా చిన్న గడ్డలు అంటే ఒక సెంటీమీటర్ కంటే తక్కువ ఉన్న గడ్డలు, ఇంకా డాక్టర్ ఎగ్జామినేషన్ కూడా దొరకని గడ్డలు, ఇలాంటివన్నీ మనం కనిపెట్టగలుగుతాం. అంతేకాకుండా హై రిస్క్ మహిళలు, హై రిస్క్ మహిళలు అంటే ఏంటంటే ఎవరికైతే కుటుంబంలో తల్లికి కానీ అక్క చెల్లెళ్ళకి కానీ పిన్నులకు కానీ వీళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్ కానీ ఇలాంటి చరిత్ర ఉన్నట్లయితే వారు, ఇంకా చిన్నతనంలో ఏదో ఒక వ్యాధి కోసం చెస్ట్కి రేడియేషన్ తీసుకోవాల్సిన వాళ్ళు, ఇంకా కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే నలభై సంవత్సరాల వరకు ఆగకుండా ఇరవై ఐదు సంవత్సరాల నుంచే రెగ్యులర్గా డాక్టర్ని సంప్రదించి ప్రతి సంవత్సరం కూడా ఈ క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది ఇంకా మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. ఎవరు మ్యామోగ్రఫీ చేయించుకోవాలి, ఎవరు అల్ట్రాసౌండ్ చేయించుకోవాలి అనేది డాక్టర్ మీ శరీర తత్వాన్ని బట్టి, వయసును బట్టి, మీకున్న ప్రాబ్లమ్ని బట్టి డిసైడ్ చేస్తారు. సో ఈ ప్రాబ్లమ్స్ కనుక చేయించుకున్నట్లయితే ప్రాథమిక దశలోనే బ్రెస్ట్ క్యాన్సర్ ఒకవేళ ఉన్నట్లయితే దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి పూర్తి నివారణ పొందడానికి, ఇంకా పేషెంట్ మళ్ళీ సాధారణ జీవితం గడపడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. Thank you.